Hi friends, welcome back to our channel Home Chef one one four. ఈరోజు మనం చూడబోయే రెసిపీ మిరియాల చారు. ఇది వర్షాకాలంలో తీసుకోవడం వలన మనకి దగ్గు కానీ జలుబు కానీ ఉంటే దెబ్బకి ఇలాగే పోతాయి ఇది తాగటం వలన. ట్రై చేయండి మీరు కూడా ఒకరోజు ఇంట్లో. ముందుగా మిరియాల చారు కావాల్సిన పదార్థాలు రెడీ చేసుకుందాము. ఒక టమాటాను తీసుకొని చూపించిన విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. మూడు వెల్లుల్లిపాయలు అండ్ కొన్ని అండ్ సుమారు వన్ స్పూన్ ఆఫ్ మిరియాలు అండ్ వన్ స్పూన్ ఆఫ్ ధనియాలు తీసుకొని బాగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేయండి. వీటిని జార్లో వేసైనా మిక్సీ చేసుకోవచ్చు, కానీ ఇలాగా రోల్లో దంచడం వలన టేస్ట్ మంచిగా వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, బాగుంటుంది. ఇప్పుడు అవి బాగా మెత్తగా అయినాక పెట్టుకోండి, మూత పెట్టి స్మెల్ పోకుండా. ఇప్పుడు ఒక కళాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో కొంచెం ఆవాలు అండ్ కరివేపాకు యాడ్ చేసుకోండి. ఆవాలు చిటపటలాడాక కరివేపాకు యాడ్ చేయండి. అందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను ఫ్రై వేసి ఫ్రై చేయండి. అవి బాగా మెత్తగా మగ్గాలి, అప్పుడు దాకా ఫ్రై చేసుకోండి. దానిలోనే కొంచెం సాల్ట్ యాడ్ చేయండి అండ్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. దీనిలో పులుపు తగ్గంత చింతపండు రసాన్ని యాడ్ చేయండి. దానికి తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసి బాగా మరగనివ్వండి. అందులో సాల్ట్ అండ్ మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకుని పెట్టుకున్న మిరియాలు ధనియాల పౌడర్ని యాడ్ చేసి బాగా మరగనివ్వండి. అంతే, ఎమ్మీ అండ్ టేస్టీ మిరియాల రసం రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా ఆలు ఫ్రై కానీ ఏదైనా ఫ్రై పెట్టుకొని తినండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ వింటర్లో తాగటం వలన జలుబు కానీ దగ్గు కానీ ఉంటే దెబ్బకిలాగే పోతాయి. ట్రై చేయండి. Please do subscribe our YouTube channel for more videos.